ఎట్టకేలకు సుదీర్ఘకాలం తర్వాత ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వర్గీకరణకే మొగ్గు చూపింది మేజర్ వర్గం. ఆరుగురు జడ్జీలు వర్గీకరణ సాధ్యమని చెప్పడం, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవడం, ఇప్పటికే అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి దానికి సంబంధించి ప్రకటన కూడా చేసేశారు. మేము వర్గీకరణకు ఆమోదం తెలుపుతున్నాం, సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, ఏబిసిడి వర్గీకరణకి తాము సిద్ధంగా ఉన్నామంటూ ఆయన చేసిన ప్రకటన. తెలుగు రాష్ట్రాల్లో ఈ వర్గీకరణ అవసరం అంటూ మాదిగ సమాజ వర్గానికి సంబంధించిన మందకృష్ణ మాదిగ చేసిన వ్యాఖ్యలు కూడా. ఓవరాల్గా అసలు ఏం జరగబోతోంది, ఎవరికి నష్టం, ప్రధానంగా ఎవరికి లాభం, వర్గీకరణను వ్యతిరేకించే వాళ్ళు కూడా ఇప్పటికే ఉన్నారు. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. దాదాపు అంటే ఈ తీర్పు రాగానే మందకృష్ణ మాదిగ చేసిన వ్యాఖ్యలు చూసుకుంటే దాదాపు 30 ఏళ్ళుగా మేము పోరాటం చేస్తున్నాం. ఒక పక్క మోడీ గారిని కూడా మేము అడిగాం, మోడీ గారు చేస్తారని నమ్మకం పెట్టుకున్నాం, అది జరిగింది. ఈ పక్క తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడో మాకు హామీ ఇచ్చున్నారు, ఆయన కూడా చేస్తారు, తెలుగు రాష్ట్రాలకి ఇది స్వాగతించదగ్గ పరిణామం ఆయన చేసిన వ్యాఖ్యలు, ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు. కానీ మాల సామాజిక వర్గం దీన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది అనేది మరొక వర్గం. ఎలా చూడాలి?
ఒకటి బేసిక్గా ఏంటంటే రాజకీయ ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి సామాజిక ఉద్యమం.
ఎస్సీ వర్గీకరణ
ఒక ఉద్యమము సుదీర్ఘకాలం తర్వాత విజయం సాధించినటువంటి అంశం ఇది.
అంతే, అవును.
మందకృష్ణ మాదిగ ఉద్యమం చేసినప్పుడు సాధ్యమా ఇది, ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయాలి, it is not possible అనుకున్నారు, నెంబర్ 1. ఆ తర్వాత ఇక అసలు అది అసాధ్యం అన్నటువంటిది తేలిపోయింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర్మానం చేసి ఓకే చేస్తే కోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు తర్వాత రాజ్యాంగ ధర్మాసనం కొట్టేశారు.
అవును.
ఓవరాల్
2004లో
వర్గీకరణ అన్నటువంటి దాన్ని రాజ్యాంగ ధర్మాసనం దాకా వెళ్ళి కొట్టేయడం అయింది. 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అంటే ఇక అప్పటిదాకా కూడా ఒక ఆశ ఉండేది మాదిగలకి, మందకృష్ణ మాదిగ ఉద్యమానికి ఆశ ఉండేది.
ఐదుగురు సభ్యుల ధర్మాసనం. అవును. అవును.
వాస్తవంగా ఆ రోజున ఏంటంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక 1995లో ముఖ్యమంత్రిగా తీసుకున్నాక తెలుగుదేశానికి అప్పటిదాకా ఉన్న అతిపెద్ద లోటు ఏంటంటే ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్లో తెలుగుదేశం పార్టీ గెలిచేది కాదు. అక్కడ మాత్రం కాంగ్రెస్ విజయం సాధిస్తుండేది, మిగతా సెగ్మెంట్స్లో విజయాలు ఇది నడుస్తూ ఉండేది. కాబట్టి ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో గెలుపు ఎట్లా సాధ్యం అని సీరియస్గా ఎఫర్ట్ పెట్టిన టైంలో ఇలా కొంతమంది ఎస్సీ సామాజిక వర్గంలోనే ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, కొంతమంది మందకృష్ణ మాదిగను ముందు పెట్టి మందకృష్ణ మాదిగ వాళ్ళని వెనకబెట్టుకుని తీసుకొచ్చి మాట్లాడారు. సార్ ఇట్లాగా మీకు ఓట్ బ్యాంకు మా వలన వస్తుంది, రెండవది మీరు మాకు ఈమెయిల్ చేయండి.
అవును.
ఎందుకు అంటే ఎస్సీల్లో ప్రయోజనాల పరంగా చూస్తే ఎస్సీ అనేది సామాజిక వర్గం మొత్తానికి న్యాయం జరగాలని కోరుకుంటాము, కానీ ఇందులో హయ్యెస్ట్ మాలలు పొందుతున్నారు, ఇదివరకు ఓసీల్లో బ్రాహ్మణ సామాజిక వర్గం లబ్ధి పొందిందని ఎట్లాంటి పరిస్థితి ఉందో మా దగ్గర ఎట్లాంటి పరిస్థితి ఉంది, కాబట్టి మీరు దాని నుంచి చూడండి అని చెప్పి చెప్పుకొచ్చారు. అయితే ఓసీల్లో రిజర్వేషనే లేదు, ఇంకా బ్రాహ్మణ సామాజిక వర్గం లబ్ధి పొందడం ఏంటి?
లేదు. అదే కదా.
ఆ రోజుల్లో అదొక ఇది నడిచేది. ఇక్కడ కూడా అట్లా నడిచింది. నడిచినప్పుడు మాల సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ పొందుతున్నారు. వాళ్ళు మొదట ఇప్పుడు ఒకళ్ళు ఐఏఎస్ అయ్యారు, ఒకళ్ళు ఐపీఎస్ అయ్యారు, ఒకళ్ళు ప్రభుత్వ ఉద్యోగి అయ్యారు, మళ్ళీ వాళ్ళ బిడ్డలు కూడా అదే కోటాలో వస్తూ ఉంటారు కదా.
అవును.
ఇక వాళ్ళకి వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు. ఫస్ట్ తరంలో ఎక్కువ వాళ్ళు సాధించడం వల్ల తర్వాత కూడా వాళ్ళ వాళ్ళే సాధిస్తున్నారు.
వేరే వాళ్ళకి అవకాశం
వేరే వాళ్ళకి మాదిగ సామాజిక వర్గానికి రావట్లేదంటే మాదిగ సామాజిక వర్గానికి కూడా ఉన్నాయి, కానీ ఇద్దరి మధ్యన లెక్క చూసినప్పుడు ఎస్సీల్లో ప్రయోజనం ఎక్కువగా మాలలు పొందారు అన్నటువంటిది లెక్క తీసుకుని వచ్చారు.
ఉన్నాయి కానీ తక్కువ. అవును.
దానికి అప్పుడు మాల సామాజిక వర్గం నుంచి ఇప్పుడు జూపూడి కానీ ఇట్లాంటి వాళ్ళు ముందుకొచ్చి వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు వదిలేసి ఉద్యమాల్లోకి వెళ్ళి లేదు అట్లాంటిది ఏం లేదు అబద్ధమని వీళ్ళు ఇంకొక డాక్యుమెంట్ పట్టుకుని వచ్చారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ మాదిగ సామాజిక వర్గానికి పాయింట్ తీసుకుని వాళ్ళు సపోర్ట్ చేశారు ఎంఆర్పిఎస్కి. తద్వారా ఎస్సీ సామాజిక వర్గం ఏరియాలో దాని విజయాలు సాధ్యమైనవి. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఇక అందుకని మాల సామాజిక వర్గానికి హైలైట్ చేసుకుంటూ సీట్లకు సంబంధించి ఆ రూట్లో నడిచింది. ఈవెన్ మన డిప్యూటీ సీఎంలు ఇచ్చేటప్పుడు కూడా ఆ రూట్లో నడిచేది. వాళ్ళు ఉన్నప్పుడు అట్లా ఇవ్వడం, మాల సామాజిక వర్గానికి ఇవ్వడం, వీళ్ళు ఉన్నప్పుడు మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో ప్రాధాన్యతలు ఇవ్వడం, ఇట్లా సాగినాయి. అయితే ఎప్పుడైతే 2004 తర్వాత ఇక ఈ అంశం ముగిసిపోయిన అధ్యాయం అని అనుకున్నారు. ఈవెన్ ఇక వాళ్ళు కూడా ఒక రకంగా నీరసించారు. బట్ నీరసించకుండా ఎప్పటికప్పుడు యాక్టివ్ చేసే ప్రయత్నం చేసుకొచ్చింది మందకృష్ణ మాదిగ. సీరియస్ ఎఫర్ట్ పెట్టుకుంటూ వచ్చింది. మందకృష్ణ మాదిగ తన ప్రయత్నం కొనసాగిస్తూనే ఉన్నాడు. తెలంగాణ ఉద్యమం టైంలోనూ గొడవ చేశాడు, అంతా నడిచింది. 2014 తర్వాత ఒక పెద్ద సమస్య ఈ ఉద్యమానికి వచ్చింది. ఈ 2004 తర్వాత ఈ తెలంగాణ ఆంధ్ర ఉద్యమాల్లో ఇద్దరు చెరొక వైపు నుంచి ఉన్నారు. మాది సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం రెండు వాటిల్లో పోరాటాలు, అసలు అంశం పక్కెళ్ళిపోయింది, వర్గీకరణ అంశం పక్కెళ్ళిపోయి ఈ ఉద్యమాలలో వీళ్ళ పాత్ర ఇటువైపుకి డైవర్ట్ అయిపోయింది. కాబట్టి ఇక ఆ టైంలో ఈ అంశ కాన్సెప్ట్ పెద్దగా లేదు. తర్వాత మళ్ళీ 2014 తర్వాతన సమస్య ఎక్కడొచ్చిందంటే మాదిగ సామాజిక వర్గం ఎక్కువగా ఉండేది తెలంగాణలో, మాల సామాజిక వర్గం ఎక్కువగా ఉండేది ఆంధ్రాలో. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు గారు ఇక్కడికి పరిమితం అయిపోయారు. ఇక్కడ మరి వీళ్ళు అందుకని ఎంఆర్పిఎస్ని ఎంకరేజ్ చేయలే పెద్దగా. అదే సందర్భంలో అక్కడ వాళ్ళు ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే అక్కడేమో కేసీఆర్ ఈయన్ని పక్కన పెట్టి వేరే మిగతా నాయకులు పెట్టి ముందు నడిపించడం జరిగింది, ఈయన్ని చంద్రబాబు మనిషి కింద అన్నటువంటి. ఓ రకంగా పొలిటికల్ అన్నటువంటి కాన్సెప్ట్ తగ్గింది. అంతకుముందు శాసించగలిగాడు మందకృష్ణ మాదిగ.
ఒక రకమైనటువంటి పట్టు సాధించాడు ప్రభుత్వాల మీద. ఈవెన్ రాజశేఖర రెడ్డి కూడా మందకృష్ణ మాదిగను ఓ పక్కన మాల సామాజిక వర్గాన్ని కాంగ్రెస్ సపోర్ట్ చేస్తున్నా మందకృష్ణ మాదిగకి సపోర్ట్ చేసేవాడు, తనకు కావాల్సిన పనులు అవి జరిగాయి, అవన్నీ నడిచినాయి. రాజకీయ పరమైనటువంటి శక్తి తగ్గింది ఆ తర్వాత. అయితే చంద్రబాబు గారు ఇటుది తర్వాత అక్కడిది పక్కన పెడితే మళ్ళీ మా చంద్రబాబు గారు దిగిపోవడం, ఇటు పక్కన jagan అసలు అట్లాంటి కాన్సెప్టే తీసుకోలేదు, తన రెండు వర్గాలు తన కోట్లు వేసినాయి కాబట్టి ఇక అసలు ఆ కాన్సెప్ట్ పక్కన వెళ్ళిపోయింది. అక్కడ కేసీఆర్ పట్టించుకోలేదు. అలాంటి టైంలో ఒక రకంగా నీరు గారిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మొన్న నరేంద్ర మోడీ అంటే వెంకయ్య నాయుడు గారు ఆ మధ్యన మాట్లాడిన మాటతో ప్రారంభమైంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వెంకయ్య నాయుడు గారు కేంద్ర మంత్రి హోదాలో ఉన్నప్పుడు ఉపాధ్యక్షుడికి ముందు ఆయన భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి, ఇప్పటిదాకా మీరు ప్రాంతీయ పార్టీల కాన్సెప్ట్ చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తుంది మీకు అని ప్రకటించారు. అక్కడితో రాజకీయం మళ్ళీ కొత్త మలుపు తిరిగింది. కృష్ణమాదికి కూడా ఆశలు వచ్చినాయి. అంటే ప్రాంతీయ పార్టీలు గెలిపించే కార్యక్రమం కాదు ఇది, జాతీయ అంశం కిందకి ఉంటుంది. ఈవెన్ బీజేపీ లెక్క కూడా చూసుకున్నప్పుడు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల్లో మరింత బలం సాధించడం కోసం ఇది ఒక మంచి కాన్సెప్ట్ అనుకుంటారు. ఎందుకంటే ఈ వర్గీకరణ రాష్ట్రాలకు వదిలేస్తే రాష్ట్రాల్లో ఎక్కువ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళదంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కువ ఉన్నాయి కదా.
అవును.
ఇప్పుడు 18 దాకా బీజేపీ ఎన్డీఏ భాగస్వామి పక్షాలు ఉన్నాయి, 22 రాష్ట్రాలు అలాగే ఉన్నాయి, 18 వాళ్ళే సొంతగా ఉన్నటువంటి. కాబట్టి ఆ రూట్లోకి వెళ్ళాలన్నటువంటి కాన్సెప్ట్ దగ్గరికి వచ్చారు. అందులో భాగంగా వర్గీకరణ అన్నటువంటి దానికి స్వయంగా మందకృష్ణ మాదిగ ప్రోగ్రాంకి నరేంద్ర మోడీ రావడం, వచ్చి మద్దతు ప్రకటించడం, అక్కడితో వదిలేయకుండా మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసింది.
అవును.
దీన్ని మీరు రాజ్యాంగ ధర్మాసనం దాని మీద రివ్యూకి వెళ్ళారు. అప్పుడు 5 ధర్మాసనం ఇచ్చారు, దీన్ని 7 ధర్మాసనంతో చూడండి అని చెప్పి అడిగారు.
అవును.
అడిగితే అది ఏళ్ల తరబడి అట్లా పెండింగ్లోనే ఉండిపోయింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు పెండింగ్లో ఉంది.
అవును. హ్మ్.
దాని మీద మీరు మూవ్ అవ్వండి అని చెప్పి అడిగింది.
హ్మ్.
అప్పుడు ఓకే అంది, కానీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని అది ఆగిపోయింది.
హ్మ్.
కోర్టు వాదనలు పూర్తయిపోయినాయి.
అవును.
తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కేంద్రాన్ని అడిగారు.
హ్మ్.
కేంద్రం మేము క్లియరు, వర్గీకరణ అన్నటువంటి జరగాలి అని మేము కూడా భావిస్తున్నాం అని మోడీ సర్కార్ రిటర్న్గా రాసిచ్చింది, ఆర్గ్యుమెంట్స్ వినిపించింది అడ్వకేట్ జనరల్ ద్వారా.
హ్మ్. అవును. అవును. అవును.
దాంతో ఇక ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వపు వైఖరిది. ఇక కోర్టు చెప్పాలి కాన్స్టిట్యూషనల్లా రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ వ్యతిరేకం.
హ్మ్. రాజ్యాంగ ధర్మం. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇచ్చిన తీర్పుతో అది రాజ్యాంగబద్ధమే అని తేలింది.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఈ సమస్యకి తొలిసారి ఒక పరిష్కారం లభించింది, ఇంకొక సమస్య వస్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్. మాల సామాజిక వర్గం నుంచా?
మాకు అన్యాయం జరిగింది అనేటటువంటి, అంటే ఎవరైతే ఇప్పటిదాకా ఎక్కువ బెనిఫిట్స్ పొందుతున్నారో వాళ్ళు మాకు తగ్గిందని ఫీల్ అవుతారు కదా.
హ్మ్. వాళ్ళ బెనిఫిట్స్ తగ్గుతాయి ఇప్పుడు ఆటోమేటిక్‌గా.
ఇప్పుడు వాళ్ళు రెండో వర్గం దగ్గరికి పోతారు.
అంతే కదా.
అంటే మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది దీని మీద.
కోర్టుకి ఇంకేమేం లేదు, ఇక కోర్టు ఏడుగురు సభ్యులు రాజ్యాంగ ధర్మాసనానికి ఇక చేయగలిగేది ఏం లేదు. కాకపోతే పొలిటికల్గా వీళ్ళు ఇక ఇంకొక స్టాండ్ తీసుకునే అవకాశం ఉంటుంది.
రాజకీయంగా దీన్ని ఉపయోగించుకోవచ్చు.
అంతే.
కానీ మాల సామాజిక వర్గానికి గతంతో పోలిస్తే ఇప్పుడు భారీగా నష్టమా? నిజంగా ABCD అంటే ఇప్పుడు మళ్ళీ ఇందులో SCA SCB ఇలా కనుక డివైడ్ చేస్తే ABCD వర్గీకరణ, ఉపకుల వర్గీకరణ అనేది జరిగితే మాల సామాజిక వర్గం ఎక్కువ నష్టపోద్దా?
అది చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కోర్టు ఏమి ఇట్లా ఇంతే చెయ్యని ఏమి ఆదేశించలేదు కదా, వర్గీకరణ తప్పు లేదు అంది.
అది రాష్ట్ర ప్రభుత్వాల.
రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
రేపు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చూస్తాయి? ఆయా రాష్ట్రాల్లో ఉన్న జనాభా ప్రాతిపదికన చూస్తాయా, లేదా ఆయా జనాభా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళ జనాభాలో ఉన్న ఆర్థిక పరిస్థితిని చూస్తాయా, విద్యను చూస్తాయా?
అదే. అవును.
ఇప్పుడు రిజర్వేషన్లు ఎందుకు తీసుకొచ్చారు అసలు? ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకి అంబేద్కర్ గారు రాసినటువంటిది కానీ, రాజేంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన రాజ్యాంగ కమిటీ ఓకే చేసింది రీజన్ ఏంటి ఆ రోజున అంటే, సుదీర్ఘకాలం పాటు కుల వివక్షకి గురయ్యారు.
అవును. అవును.
బ్రిటిష్ వాళ్ళ టైంలో కులపరమైన వివక్షను సృష్టించారు. అంతకుముందు కులాలు లేవు మనకి. అంతకుముందు మనం కుల వృత్తులు, వృత్తే తప్పించి కులం లేదు దానికి.
అవును. అవును.
కుమ్మరి అనేది ఒక వృత్తి, కంసాలి అనేది వృత్తి.
వృత్తుల ఆధారంగానే కులాలు డిసైడ్ చేశారు.
దాన్ని కులాలుగా మార్చింది బ్రిటిష్ వాడు.
అవును.
మార్చి వాడు డబుల్ గేమ్ ప్లే చేశాడు. ఎలా సింపుల్గా పంతులు గారి దగ్గరికి వెళ్ళి కొండలు చేసుకునే వాళ్ళు వాళ్ళదేంది, కుమ్మరులతో నీకేంటి, నువ్వు చూడు ఇట్లాగా. అదే సందర్భంలో నువ్వు పెద్దవాళ్ళ తరపునోడివి అనేటువంటి విధంగా వీళ్ళని రెచ్చగొట్టాడు, భేదాలు సృష్టించాడు.
భేదాలు అక్కడ.
వాడికి విభజించి పాలించి అనేది బ్రిటిష్ వాడి సిస్టమ్.
భేదాలు సృష్టి. అవును. వాళ్ళ సిద్ధాంతం.
మన పురాణాల్లో ఎక్కడా కూడా అది లేవు.
అవును. అవును.
ఇప్పుడు కృష్ణుడు ఎవరు? యాదవుడు.
హ్మ్. హ్మ్. అవును.
మరి తను చంపింది క్షత్రియులు.
హ్మ్. హ్మ్.
క్షత్రియులకి నాయకత్వం వహించాడు కదా.
అవును. హ్మ్.
కురుక్షేత్రం అనేది ఏంటి?
అంతే.
రాజుల యొక్క యుద్ధం.
హ్మ్.
దాంట్లో మరి పోరాడిన వాళ్ళందరూ ఎస్సీ రాజులు ఉన్నారు, ఎస్టీ రాజులు ఉన్నారు, అందరూ ఉన్నారే.
అది. అవును.
అంటే రాజులు ఆ రోజున కులం ప్రాతిపదికన ఎక్కడన్నా ఉందా మహాభారతంలో?
హ్మ్. అదే కదా! హ్మ్.
దాంట్లో ఆదాయపు వనరు ఆధారంగా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కర్ణుడు లాంటివి చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
కర్ణుడికి ఆర్థిక స్తోమత ఆధారంగా ఇప్పుడు అక్కడ ఏ పాయింట్ వచ్చింది చాలామంది మాట్లాడేటటువంటిది, కర్ణుడికి వివక్ష చూపెట్టలేదా?
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ రాజకుటుంబం మధ్యన పోటీ జరుగుతుంది.
హ్మ్.
బయట వాళ్ళతో పోటీ జరిగినప్పుడు ఖచ్చితంగా అలౌ చేయాలి.
అంతే. అవును.
ఇతను రాజకుటుంబంలో వ్యక్తి కాదు కదా.
హ్మ్.
ఇప్పుడు దుర్యోధనుడు వీళ్ళందరికీ పోటీ అంటే అది రాజకుటుంబంలో పోటీ.
హ్మ్. అవును.
రాజకుటుంబంలో పోటీ నువ్వు బయటోడికి ఎట్లా అర్హుడు అయ్యా అంటే రాజు అతను నేను అభిషేకిస్తానన్నాడు. నువ్వు అభిషేకించింది కరెక్టే, రాజు అవ్వచ్చు అతను, నీ వలన రాజు అయ్యాడు మంచిదే అతను.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో అతను కుటుంబంలో పోటీ కాదు కదా, కుటుంబ సభ్యుడు కాలేడు కదా, కుదరదన్నాడు ఆ రోజున ద్రోణుడు.
అవును. హ్మ్. హ్మ్.
తద్వారా ఆగింది యుద్ధం, అంటే ఆ రోజున ప్రదర్శన. దాన్ని కూడా మనం ఏం చూపెడతాం ఇక్కడ పురాణాల్లో?
హ్మ్.
వివక్ష అని చూపెడతాం.
హ్మ్.
వాస్తవంగా ఆనాడు చెప్పబడినటువంటి అన్నీ కూడా వివక్ష లేనటువంటి సమాజాన్ని వివక్ష వైపు తీసుకెళ్ళింది బ్రిటిష్ వాడు.
హ్మ్.
దాన్ని మనం కొనసాగించి అవమానించాం.
హ్మ్.
కాబట్టి ఆ అవమానాలని వలన వాళ్ళు విద్యకు దూరం అయ్యారు, వైద్యానికి దూరం అయ్యారు.
హ్మ్.
అంటే ఏ సదుపాయానికి వాళ్ళు నోచుకోవాలి, అగౌరవించబడ్డారు.
అది. అవును. హ్మ్. హ్మ్.
దాని వలన వాళ్ళు సుదీర్ఘకాలం వెనుకబడ్డారు.
హ్మ్.
వాళ్ళ వెనుకబాటుతనం పోవాలంటే అర్జెంటుగా వాళ్ళందరికీ తలా కోటి రూపాయలు ఇస్తే ఏం సెట్ కాదు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, అది కూడా ఒక ఐఏఎస్లు ఐపీఎస్లైనా చేయగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఉద్యోగంలో కూడా వాళ్ళకంటూ ఒక రిజర్వేషన్ ఉంటే, ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి?
హ్మ్.
తక్కువ మార్కులు వచ్చినా కూడా వాళ్ళకి అవకాశాలు ఇస్తే కదా వాళ్ళు తర్వాత వాళ్ళ బిడ్డలు బాగుపడగలిగేటటువంటిది అనేటటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
దాన్ని ఇన్నేళ్ల తర్వాతన దాంట్లో ఇప్పుడు కొత్త సమస్య వచ్చింది.
హ్మ్.
ఆ ప్రయోజనంలో ఒక వర్గం ఎక్కువ పొందుతోంది అన్నటువంటి పాయింట్తో వచ్చినటువంటి ప్రయోజనం సమస్య ఇప్పుడు పరిష్కారం ఇది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అలాంటి విభేదం మళ్ళీ రాకుండా ప్రభుత్వాలు చక్కగా అయా ఆర్థిక పరంగా ఎట్లున్నారు, లేకపోతే విద్య పరంగా ఎట్లున్నారు, ఇది సేకరించి డేటా దాని ద్వారా ఏ ఏ వర్గాలకి తక్కువ ఉన్నది, ఒకవేళ మాలలకే తక్కువ ఉన్నది వాళ్ళకి ఇవ్వండి, మాలలే తక్కువ ఇది చదువుకోవడంలో వెనకబడి ఉన్నారు లేదా ఉద్యోగాల్లో వెనకబడి ఉన్నారు వాళ్ళకి ఇవ్వండి, మాదిగలకైతే వాళ్ళకి ఇవ్వండి, రెల్లీస్కి అయితే వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకా కులాలు ఉన్నాయి కదా, ఎస్సీ ఎస్టీ అంటే చాలా కులాలు ఉన్నాయి, ఉపకులాలు, వాటికి వాళ్ళకి కూడా ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు అది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం వల్ల ఒక మంచి అవకాశం లభించినట్టు,
హ్మ్. ప్రభుత్వాలు కూడా రాజకీయంగా కూడా ఇమ్మీడియేట్‌గా దీన్ని చేయడం అనేది కాస్తంత ఇబ్బందేనా?
చాలా హాయి.
అవునా? హ్మ్.
అంటే ఇప్పుడు ఆ ఓట్లు వస్తాయి సహజంగా.
ఒక వర్గం నుంచి వ్యతిరేకత రాదా?
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ ఓట్ల పరంగా చూసుకున్నప్పుడు jagan నుంచి ఇప్పటికే గుంజుకోగలిగారు.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఇంకా మరింత బెనిఫిట్ ఫిక్స్ చేసుకుంటారు.
హ్మ్.
ఇవాళ రోజున ఏ సామాజిక వర్గాలకైతే వీళ్ళు ప్రయారిటీ ఇస్తారో, అంటే వీళ్ళకి ఓట్లు ఎవరు వేస్తారనుకుంటే వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చుకుంటారు ఆటోమేటిక్గా.
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
అయితే అంత సులభం కాదు, దాంట్లో ఈ లెక్క తీయాలి.
హ్మ్. హ్మ్. అంటే సుప్రీంకోర్టే తీర్పిచ్చేసింది కాబట్టి ఇంక రాజకీయ పార్టీల మీద అంటే కులాలు అంత వ్యతిరేకత చూపించవా దీనికి సంబంధించి?
రాష్ట్రానికి అధికారం ఉంది, అది చూడాలంటే అన్యాయం జరుగుతోందంటే తిరుగుబాటు ఉంటుంది, అన్యాయం జరుగుతోందంటే తిరుగుబాటు ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ ఫిగర్స్తో చెప్పాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ వర్గంలో మనకు రాష్ట్రంలో మేము డేటా తీసాం,
అంటే జనాభా ప్రాతిపదికనే కదా చెయ్యాలి ఏదైనా ఫైనల్‌గా.
అట్లా కాదు.
హ్మ్.
జనాభా ప్రాతిపదికన అయితే మళ్ళీ తేడా వస్తుంది.
కులాల్లో. హ్మ్.
ఆ జనాభాలో ఆ కులంలో ఉన్నటువంటి వెనుకబాటుతనం ప్రాతిపదికగా చేయాలి.
కులాల్లో. హుహు. హ్మ్.
నిరుద్యోగము, విద్య, లేకపోతే ఇతర మానవ వనరుల అభివృద్ధి, వాటి ప్రాతిపదికన చేయాలి అక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ఆ కుల వాళ్ళందరూ రిజర్వ్డ్ కులాలే కదా.
అవును. అవును.
రిజర్వ్డ్ కులాలలో వాళ్ళకి బెనిఫిట్ పొందనటువంటిది ఎందుకు, ఎవరు అన్న తీయాలి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎదగాలని కదా లెక్క.
అవును.
కాబట్టి ఆ రూట్లో నడుస్తుంది.
మొన్న ఎన్నికలకు ముందు అమిత్ షా చేసిన ప్రకటన అంటే మత రిజర్వేషన్లు రద్దు చేస్తాం, లేదంటే ముస్లిం రిజర్వేషన్లు. ఇప్పుడు రిజర్వేషన్ల విషయంలో ఒక రకంగా వీళ్ళకి ఊరట రావడం, ఓకే, మాది సామాజిక వర్గానికి వచ్చిన దానికి దేనికి కంపేర్ చేసుకోవచ్చా? ఇప్పుడు నిజంగా అదే కనుక జరిగితే కంప్లీట్గా వీళ్ళకి ఊరట వచ్చిందని అనుకోవచ్చా?
దానికి ఇది అసలు సంబంధం లేదు.
హ్మ్.
అది రాజశేఖర రెడ్డి హయాంలో బీసీ రిజర్వేషన్లో బీసీఈ గ్రూప్ అని తీసుకొచ్చి పెట్టారు.
ఈ అవును. హ్మ్.
మనకప్పుడు 46% ఉంది రిజర్వేషన్.
హ్మ్. హ్మ్.
దానికి ఇంకో 4% అంటే మామూలుగా ఆయన 6% పెట్టాడు.
హ్మ్.
సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు, కొట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టేశాక తర్వాత రివ్యూకి వెళ్ళినటువంటి సందర్భంలో కోర్టు ఏమందంటే దీన్ని రాజ్యాంగ ధర్మాసనంగా మేము తేలుస్తాము మత రిజర్వేషన్, ఎందుకంటే వాళ్ళని ముస్లింలు మతం ప్రాతిపదికనని కాకుండా కులం ప్రాతిపదికన ఇచ్చామని వీళ్ళు వాదించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కులం ప్రాతిపదికన అంటున్నారు కాబట్టి బీసీఈ కిందకి పెట్టుకోండి, అది 50% మించనీయకుండా చూసుకోండి అంది.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఆంధ్ర తెలంగాణలో ఆ 4% ఉంది.
హ్మ్.
అట్లాగే కర్ణాటకలో కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఇది వచ్చాక బీసీ సామాజిక వర్గంలో తిరుగుబాటు వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ముస్లిము కూడా బీసీని. ఇప్పుడు పొలిటికల్ సీట్లకు వచ్చేటప్పటికి బీసీఏకి బీసీబీకి ఇట్లా ఉండదు, బీసీకి అని ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. ఉండదు. బీసీ అంతే. హ్మ్.
బీసీ ఏరియాలో ముస్లిం పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు తెలుగు పార్టీలు కూడా వీళ్ళు ఏం చెప్తారు, మేము బీసీలకి ఇన్ని సీట్లు ఇచ్చామంట, అందులో ముస్లిమ్స్లు కూడా లెక్కేసేస్తున్నారు.
అవును. బీసీ. అవును. అంటే అక్కడ మైనారిటీ కోటాలో వస్తదేమో మళ్ళీ అక్కడ.
అట్లా మైనార్టీ అనే కోట కాకుండా వీళ్ళు బీసీల్లో అంటే రెండిట్లో చూపెడుతున్నారు.
బీసీ. హ్మ్. చూపిస్తారు.
మైనార్టీలకి ఇన్ని ఇచ్చామని చెబుతున్నారు, బీసీలకి ఇన్ని ఇచ్చామని కూడా అందులో ఈ కూడా కలిపేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల నష్టపోతుంది బీసీలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ అంశం వేరు.
అవును. అంటే మతపరమైన రిజర్వేషన్లు ఎత్తేస్తామంటే ముస్లిం రిజర్వేషన్ అన్నట్టుగా చూస్తారా అక్కడ?
ఇది ఎస్సీ
మైనార్టీ అని చూస్తారా? మైనార్టీలో క్రైస్తవులు కూడా రారా? హ్మ్.
లేదు, ఉట్టి ముస్లింలకే రిజర్వేషన్ అనమాట.
హుహు.
అక్కడ ముస్లింలని వాళ్ళ కుల ప్రాతిపదికన తీసుకొచ్చి చేర్చారు.
హుహు. హుహు. హ్మ్.
క్రిస్టియన్స్ కంటే సపరేట్గా ఏం లేదు కదా, క్రిస్టియన్స్ ఆల్రెడీ ఎస్సీలు కన్వర్టెడ్ అయ్యారు, వాళ్ళకి రిజర్వేషన్ దాంట్లో అట్లా క్రిస్టియన్ కానీ అట్లాగేం లేదు.
అవును. అదే ఎక్కువ వాళ్ళే ఉంటారు. అదే నేను అంటున్నాను. హ్మ్. హ్మ్.
మత ప్రాతిపదికన అయితే అసలు అలౌడ్ లేదు.
అవును. లేదు.
అందుకని ఏం చేశారు, కుల ప్రాతిపదికన తెచ్చారు.
అంటే మనం చెప్పింది కూడా అదేనేమో కదా! మత రిజర్వేషన్లు ఎత్తేస్తామనే కదా! అంతే తప్ప ఓన్లీ కుల పరంగా వచ్చిన రిజర్వేషన్లు ఎత్తేస్తామని కాదు కదా!
అవును, అదే అంటుంది, దానికి దీనికి అసలు సంబంధం లేదు, ఈ ఇష్యూకి ఆ ఇష్యూకి సంబంధం లేదు.
హ్మ్. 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 రైట్. మొత్తానికి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం మీద విజయం సాధించారని అనుకోవాలా ఒక రకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పుతో. ఇక రాష్ట్రాలు ఏం చేయబోతున్నాయి, ఏ రకంగా ఉపకులాల వర్గీకరణ అనేది జరగబోతోంది? నిజంగా మాల సామాజిక వర్గం దీన్ని యాక్సెప్ట్ చేయలేని పరిస్థితే, కాకపోతే వర్గీకరణ మీద ఆధారపడి ఉంటుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తే చూద్దాం.